2026వ సంవత్సరం న్యూ ఇయర్, క్రిస్మస్, సంక్రాంతి సందర్భంగా ఎయిర్టెల్ డిటిహెచ్ రేట్లు భారీగా తగ్గాయండి. ఇంతకుముందు ఇవే రీఛార్జెస్ వన్ మంత్కి 423 రూపాయలు ఉండేదండి. ఇప్పుడు కేవలం వన్ మంత్కి 299 రూపాయలు మాత్రమే హెచ్డి ప్యాకు. 6 మంత్స్కి 2002 రూపాయలు ఉండేదండి. 6 మంత్స్కి కేవలం 1500 రూపాయలే. రీఛార్జ్లు అయితే భారీగా తగ్గాయండి. వన్ మంత్ పైన 130 రూపాయలు అయితే తగ్గింది. 6 మంత్స్ పైన దగ్గర దగ్గర 600 రూపాయలు అయితే తగ్గిందండి. ఎవరైనా రీఛార్జెస్ చేయించుకుంటే ఇప్పుడే ఈ ఆఫర్లు ఉన్నప్పుడే రీఛార్జ్ చేయించుకోండి. రీఛార్జ్లు అయితే భారీగా తగ్గాయండి. భారీ నుంచి అతి భారీగా తగ్గాయి. ఎవరైనా రీఛార్జ్ చేసుకుంటే 6 మంత్స్ రీఛార్జ్లు చేయించుకోండి. ఈ ప్యాక్ పేరు తెలుగు పవర్ స్టార్ HD package అండి. ఈ ప్యాకేజ్ వన్ మంత్కి 299 రూపాయలు. ఈ ప్యాకేజ్ ఎవరెవరు వేయించుకోవచ్చు అంటే మీ ఇంట్లో హెచ్డి సెటాప్ బాక్స్ అయితే ఉండాలండి. మీది నార్మల్ టీవీ అయినా పర్లేదు, హెచ్డి టీవీ అయినా పర్లేదండి. మీ ఇంట్లో హెచ్డి సెటాప్ బాక్స్ ఉంటే ఎయిర్టెల్ ఈ ప్యాక్ అయితే రీఛార్జ్ చేసుకోవచ్చు. నార్మల్ బాక్సులు ఉన్న వాళ్ళైతే ఈ రీఛార్జ్ ప్యాక్ చేసుకుంటే యాక్టివేట్ అవ్వదండి. మీకు బ్యాలెన్స్ అయితే వచ్చేస్తుంది కానీ ఈ ప్యాక్ అయితే యాక్టివేట్ అవ్వదు. ఏదో ఒక అల్టిమేట్ ప్యాకో, బేసిక్ ప్యాకో యాక్టివేట్ అయిపోతుంది. 6 మంత్స్ అయితే రాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓన్లీ హెచ్డి బాక్సెస్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ రీఛార్జ్ ప్యాక్ అయితే చేసుకోవచ్చు. ఈ రీఛార్జ్ ప్యాక్స్ అనేవి ఫోన్పే, గూగుల్ పేలో అయితే అవైలబుల్లో లేవండి. ఓన్లీ మాలాంటి డిటిహెచ్ సర్వీస్ ప్రొవైడర్ల దగ్గర మాత్రమే అవైలబుల్లో ఉంది. మీ ఇంట్లో ఉన్న సెటప్ బాక్స్ హెచ్డియా నార్మల్ అని మీకు తెలియకపోతే నా వాట్సాప్ నెంబరు కింద వీడియో కింద ఇస్తున్నాను. నా వాట్సాప్ నెంబర్కి మీ ఐడి నెంబర్ సెండ్ చేస్తే మీ హెచ్డి బాక్స్, నార్మల్ బాక్స్ అనేది మేము చెప్తామండి. రెండోది, ఈ రీఛార్జ్ ప్యాక్స్ అనేవి ఫోన్పే, గూగుల్ పేలో లేవు. ఓన్లీ సర్వీస్ ప్రొవైడర్లకి ఆఫర్ కింద ఇచ్చారండి. మా దగ్గర మాత్రమే రీఛార్జ్ ప్యాక్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ ప్యాక్ పేరు తెలుగు పవర్ స్టార్ HD package, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు ఫోన్పే, గూగుల్ పేలో ఈ ప్యాక్స్ చూపించినా మీకు 6 మంత్స్ వ్యాలిడిటీ అనేది 180 రోజులు రాదండి. వన్ మంత్ వ్యాలిడిటీ 30 రోజులు అయితే రాదు. మేము బహుశా మా యాప్ నుంచి రీఛార్జ్ చేసిన వన్ మంత్కి అయితే 30 రోజులు రావడం లేదు. ఎందుకంటే ఎక్స్ట్రా ఛానల్స్ ఏవైనా మీ బాక్స్లో యాడ్ అయ్యి ఉంటే 30 రోజులు రావడం లేదు. ఎక్స్ట్రా ఉన్న ఛానల్స్ డీయాక్టివేట్ చేయాల్సి వస్తుంది. డీయాక్టివేట్ చేసినప్పుడు మాత్రమే 30 రోజులు అనేది వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది రెండో విషయము. మూడో విషయము, రీఛార్జెస్ అనేవి మా దగ్గర మీరు చేయించుకుంటే మీకు 100% ఫిక్స్డ్ వ్యాలిడిటీ. వన్ మంత్ చేసుకుంటే 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాము. 299 రూపాయలు ప్లస్ 10 రూపాయలు అండి, 310 రూపాయలు తీసుకుంటాము. 310 రూపాయలకు గాను మీకు 30 రోజుల వ్యాలిడిటీతో ఇస్తాము. అదే మీరు మా దగ్గర 6 మంత్స్ రీఛార్జ్ చేసుకుంటే 180 డేస్ వ్యాలిడిటీతో మీ పేరుతో, మీ ఫోన్ నెంబర్తో మీకు 180 రోజుల వ్యాలిడిటీతో బిల్ అయితే ఇస్తామండి. బిల్తో పాటు మీకు ఈ ఛానల్ లిస్ట్ అయితే ఇస్తాము. ఈ ఛానల్ లిస్ట్లో మీకు ఆ ప్యాక్లో ఏ ఏ ఛానల్స్ వస్తాయి, ఆ ఛానల్ నెంబర్స్ అన్నీ ఈ ప్యాక్లో ఉంటాయండి. మీరు ఎటువంటి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇదే రీఛార్జ్ మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా చేయించుకుంటే మీకు వాళ్ళు వ్యాలిడిటీ ఇవ్వరు, రెండోది ఛానల్ లిస్ట్ ఇవ్వరు, మీకు ఫెయిల్ అయిపోయిన రెస్పాన్స్ అయితే ఎవరు ఉండరండి. మళ్ళీ ఎవరో సర్వీస్ ప్రొవైడర్ దగ్గరికి అయితే మీరు సంప్రదించవలసి వస్తుంది. వాళ్ళు ఎలాగ ఎక్స్ట్రా చేస్తారో మీకు ఆ విషయం తెలిసిందే, ఇది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ జరగక ముందే మా అలాంటి సర్వీస్ ప్రొవైడర్ల దగ్గర మీరు రీఛార్జ్ చేయించుకుంటే మీరు వాళ్ళకు కూడా ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అయితే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు రీఛార్జ్ చేయడం వల్ల ఒక 100కు 3 రూపాయలు ఎంతో కమిషన్ అయితే వస్తుందండి. మీరు గుర్తుపెట్టుకోండి. మేమైతే ఈ వీడియోస్ కమిషన్ కోసమే చేస్తున్నాము, ఎటువంటి ఫ్రాడ్ అయితే కాదు. మాకైతే హెల్ప్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి మంత్, ప్రతి ఇయర్ వచ్చినటువంటి ఆఫర్స్ అయితే మా ఛానల్లో మేము అన్ని డిటిహెచ్ల గురించి మా ఛానల్లో ఇస్తామండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాము. వీడియో ఎలా ఉందండి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను, ఏ ఏ ఛానల్స్ వస్తాయి అన్నది. ఈ ప్యాక్లో మొత్తం తెలుగులో 8, మొత్తం ఈ ప్యాక్ మొత్తానికి మనకి 23 హెచ్డి ఛానల్స్ అయితే వస్తాయండి. 23 హెచ్డి ఛానల్స్లో తెలుగు ఛానల్స్ ఉన్నాయి, స్పోర్ట్స్ ఛానల్స్ ఉన్నాయి, చిన్నపిల్లల ఛానల్ ఉన్నాయి, National Geography, Nat Geo, Animal Planet ఇవన్నీ ఛానల్స్ ఉన్నాయండి. అన్ని ఛానల్స్ కవర్ అయ్యే ప్యాక్ ఈ ప్యాక్ అండి. మళ్ళీ మళ్ళీ ఇటువంటి రీఛార్జ్ ప్యాక్ రాదు. ఎవరైనా చేయించుకుంటే 6 మంత్స్ రీఛార్జ్ అయితే ఇప్పుడే చేయించుకోండి. ఈ ప్యాక్లో మొత్తం 23 హెచ్డి ఛానల్స్ వస్తాయండి. చూడండి, మొత్తం తెలుగులో అయితే 8 హెచ్డి ఛానల్స్ అయితే వస్తాయండి. ఈ 8 హెచ్డి ఛానల్స్ ఈ సైడ్ ఉన్న ఛానల్స్ అండి. ఈటీవీ ఛానల్ అండి. ఈటీవీ ఛానల్ హెచ్డిలో వస్తుందండి. దీని ఛానల్ నెంబర్ 880 అండి. ఈ పక్కన ఉన్నవి ఛానల్ నెంబర్స్ అండి. 880 అండి ఛానల్ నెంబరు. జెమినీ మూవీస్ హెచ్డిలో వస్తుంది, జెమినీ మ్యూజిక్ హెచ్డిలో వస్తుంది, జెమినీ టీవీ హెచ్డిలో వస్తుంది, స్టార్ మా హెచ్డిలో వస్తుంది, స్టార్ మా మూవీస్ హెచ్డిలో వస్తుంది, జీ తెలుగు హెచ్డిలో వస్తుంది, జీ తెలుగు హెచ్డిలో వస్తుందండి. జీ తెలుగు వస్తుంది, జీ సినిమాలు హెచ్డిలో వస్తుంది. తెలుగులో మనం ఎక్కువగా చూసే సీరియల్ ఛానల్, సినిమా ఛానల్స్ అయితే అందులో కవర్ అయిపోతున్నాయండి హెచ్డి ఛానల్స్లో. మీరు గుర్తుపెట్టుకొని అన్ని ఛానల్స్ అందులో కవర్ అయిపోతున్నాయి. ఇది తెలుగులో వచ్చినటువంటి హెచ్డి ఛానల్స్ అండి. ఇవి కాకుండా మిగతా channels Gemini comedy, Gemini life ఉంటాయి కదా, Zee Telugu, Gemini comedy, Gemini life, music channel, Maa music channel, ఇటువంటి ఛానల్స్ అన్ని నార్మల్లో వస్తాయండి. ఈటీవీ సినిమా ఇటువంటివన్నీ నార్మల్లో వస్తాయండి. ఇవి కాకుండా మిగతావన్నీ నార్మల్లో వస్తాయి. అన్ని తెలుగు ఛానల్స్ ఈ ప్యాక్లో వస్తాయండి. ఇవి హెచ్డీలో వస్తాయి. ఇవి కాకుండా మిగతావన్నీ నార్మల్లో వస్తాయి. Bhakti TV, Aradhana TV, Suprabhatam TV, Tirupati channel, అన్ని ఛానల్స్ ఇందులో వస్తాయండి. అన్ని న్యూస్ ఛానళ్ళు వస్తాయి, నార్మల్లో వస్తాయండి.
దీంతో పాటు ఎక్కువ మంది అడుగుతుంటారండి, అన్న స్పోర్ట్స్ ఛానల్స్ ఏమైనా వస్తాయని అడుగుతుంటారు. స్పోర్ట్స్ ఛానల్ చూడండి, హెచ్డిలో అయితే స్టార్ స్పోర్ట్స్ 1 తెలుగు హెచ్డిలో వస్తుంది, స్టార్ స్పోర్ట్స్ 2 కూడా తెలుగు హెచ్డిలో వస్తుంది. చూడండి, రెండు ఛానల్ అయితే హెచ్డిలో వస్తున్నాయి. ఈ పక్కన ఉన్నవి ఛానల్ నెంబర్స్. దీంతో పాటు సోనీ చూసుకోండి, సోనీ స్టార్ స్పోర్ట్స్ 3 నార్మల్లో వస్తుంది, సోనీ 10 4 హెచ్డిలో వస్తుందండి. ఈ పక్కన ఉన్నవి ఛానల్ పేర్లు, ఈ పక్కన ఉన్నవన్నీ ఛానల్ నెంబర్స్ అండి. మీరు చూసుకోవచ్చు, అన్ని ఛానల్స్ కవర్ అయిపోతాయండి ఈ ప్యాక్లో. చూడండి, చిన్నపిల్లల ఛానల్, ఇది స్పోర్ట్స్ ఛానల్ అండి. స్పోర్ట్స్ ఛానల్ దగ్గర దగ్గర 5 వస్తున్నాయి, హెచ్డిలో 2 ఛానల్ వస్తున్నాయి. తెలుగు ఛానళ్ళు 8, ఈ స్పోర్ట్స్ ఛానల్ 2, మొత్తం 10 హెచ్డి ఛానల్ అయితే వస్తున్నాయి. ఇవన్నీ మనం చూసే ఛానల్లేనండి. దీంతో పాటు చిన్నపిల్లల ఛానల్ అండి. చిన్నపిల్లల ఛానల్ చూసుకోండి, హెచ్డిలో చిన్నపిల్లల ఛానల్ 3 వస్తున్నాయండి. కార్టూన్ నెట్వర్క్ హెచ్డిలో వస్తుంది, నిక్ హెచ్డిలో వస్తుంది, డిస్ ఛానల్ అనేది హెచ్డిలో వస్తుందండి. ఈ 3 ఛానల్ హెచ్డిలో వస్తున్నాయి. ఈ పక్కన ఉన్నవి ఛానల్ నెంబర్స్ అండి. అవి 10 ఛానల్, ఇవి 3 ఛానల్, 13 ఛానల్. చిన్నపిల్లలు ఎవరు చూడాలి, చిన్నపిల్లల ఇంట్లో ఎవరు ఉంటారో వాళ్ళైతే రీఛార్జ్ ప్యాకేజ్ చేసుకోండి. చిన్నపిల్లల ఛానల్ అనేది దగ్గర దగ్గర 13 ఛానల్స్ అయితే వస్తాయండి. చిన్నపిల్లల ఛానల్ మీరు చూసుకోవచ్చు, అన్ని ఛానల్స్ కవర్ అయిపోతాయండి. చిన్నపిల్లల ఛానల్ చూసుకోండి మీరు. ఇవి చూడండి ఎన్ని ఛానల్ వస్తున్నాయి చిన్నపిల్లలవి, చూసారా? చిన్నపిల్లలు ఎన్ని ఛానల్ వస్తున్నాయి, అన్ని ఛానల్స్ కవర్ అయిపోతాయండి. Discovery Kids, Disney Junior, ETV Balabharat, Cartoon Network, Hungama TV, Khushi TV, Nick, Sony Yuva, Super Hungama, Nick Junior, Pogo, అన్ని ఛానల్స్ కవర్ అయిపోతాయి. ఈ పక్కన ఉన్నవన్నీ ఛానల్ నెంబర్స్ అండి. మనం ఈ వీడియోలో ఛానల్ నెంబర్స్ కూడా చెప్తామన్నాం, ఇప్పుడు ఛానల్ నెంబర్ కూడా చెప్తున్నాను. అన్ని ఛానల్స్ కవర్ అయిపోతాయండి. చిన్నపిల్లల ఛానల్ ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేసుకోని అవసరం లేదు. తెలుగు ఛానల్స్ అన్నీ వస్తాయి, స్పోర్ట్స్ ఛానల్ కూడా అన్ని కవర్ అవుతున్నాయి. అదేవిధంగా చిన్నపిల్లల ఛానల్ అయితే అన్లిమిటెడ్ అండి, అన్ని ఛానల్ వస్తున్నాయి. దీంతో పాటు అవి 8 ఛానల్స్, ఇవి తెలుగులో 2 స్పోర్ట్స్ ఛానల్ 2 10, చిన్నపిల్లల ఛానల్ 3 13 ఛానల్స్ అండి. దీంతో పాటు చూడండి అదర్ ఛానల్స్ ఇంకా హెచ్డి ఛానల్స్ ఏం వస్తాయని అంటే చూసుకోండి మీరు. ఇగోండి ఇవన్నీ ఛానల్స్ హెచ్డిలో వస్తున్నాయండి, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ ఛానల్స్ చూడండి, చూడండి ఇవన్నీ ఛానల్స్ వస్తున్నాయి చూసుకోండి. ఏంటివి? డిస్కవరీ హెచ్డిలో వస్తుంది, యానిమల్ ప్లాంట్ హెచ్డిలో వస్తుంది, హిస్టరీ టీవీ హెచ్డిలో వస్తుంది, నెట్ జియో హెచ్డి వస్తుంది, నేషనల్ జియోగ్రఫీ హెచ్డిలో వస్తుంది. చూసుకోండి మీరు. దగ్గర దగ్గర ఇవి ఒక 10 ఛానళ్ళు ఉంటాయండి. అవి 13 ఛానల్, ఇవి 10 ఛానళ్ళు, మొత్తం 23 ఛానళ్ళు అండి. TLC, అన్ని ఛానల్స్ కవర్ అయిపోతాయండి. TV18 prime హెచ్డిలో వస్తుంది, CNBC. చూడండి, అన్ని ఛానల్స్ కవర్ అయిపోతుంది. మళ్ళీ ఎక్స్ట్రాగా ఎటువంటి ఛానల్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మీరు 6 మంత్స్కి ఒకసారి రీఛార్జ్ చేసుకుంటే మీకు 250 రూపాయలు అయితే పడుతుందండి. మంత్లీ మంత్లీ చేసుకుంటే 300 రూపాయలు అయితే పడుతుంది. ప్రతి మంత్ పైన 6 మంత్స్ చేసుకోవడం వల్ల ప్రతి మంత్ పైన మరొక 50 రూపాయలు తగ్గుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే 6 మంత్స్ రీఛార్జ్ చేసుకుని 250 రూపాయలు పడుతుంది. 250 రూపాయలకి 23 HD channels, అన్ని మనం చూసే ఛానల్స్, ఎక్స్ట్రాగా ఏమీ రీఛార్జ్ చేయవసరం లేదు. మళ్ళీ మళ్ళీ ఇటువంటి రీఛార్జ్ ఆఫర్ అయితే రాదు, గుర్తుపెట్టుకోండి. అందుకే ఇప్పుడే 6 మంత్స్కి అయితే రీఛార్జ్ చేసుకుని 250 రూపాయలకే ఎయిర్టెల్లో 23 HD ఛానల్స్తో ఎంత మంచిగా మళ్ళీ రాదండి, గుర్తుపెట్టుకోండి. నా పేరు Krishna, నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్ని. నేను అన్ని టీవీ డిష్లు ఆల్ ఇండియాలో ఎక్కడైనా ఏర్పాటు చేస్తామండి. క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో అన్ని డిటిహెచ్ రీఛార్జ్ చేస్తామండి. మాకు స్పెషల్ రీఛార్జ్ ఆఫర్స్ అయితే ఉంటాయి మా దగ్గర. మాకు స్వయంగా కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటి రీఛార్జ్ ప్యాక్సే మా దగ్గర మీరు రీఛార్జ్ చేసుకోవడం వల్ల 100% బిల్తో పాటు తక్కువలోనే ఏర్పాటు చేస్తామండి. మీకు ఏవైనా సర్వీస్ ప్రాబ్లమ్స్ ఉంటే మా కస్టమర్స్కి అయితే మేము జెన్యున్గా ప్రాబ్లమ్ సొల్యూషన్ అయ్యే విధంగా అయితే మేము హెల్ప్ చేస్తామండి. మూడోది, నాలుగోది, మా దగ్గర రీఛార్జ్ చేసిన వాళ్ళకి 100% వ్యాలిడిటీతో బిల్ ఇస్తూ ఛానల్ లిస్ట్ కూడా ఇస్తామండి. ఏ ప్యాక్ చేసుకుంటే ఆ ప్యాక్కి మేము అన్ని డిటిహెచ్లు Sun Direct, Tata Sky, Airtel latest offers అయితే మా దగ్గర ఉంటాయి. మీకు ఎవరికైనా ఏ డిటిహెచ్ రీఛార్జ్ కావాలనుకున్నా మా నెంబర్ని సంప్రదించవచ్చు. All India cash on delivery రూపంలో ఇస్తామండి. కొత్త డిటిహెచ్ రీఛార్జెస్ కూడా రీఛార్జ్ చేసిన తర్వాతే అమౌంట్ తీసుకోబడుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మా నెంబర్ని సంప్రదించండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. Thank you for watching. Please subscribe my channel. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.